హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ శుక్రవారం ఓటీటీ వేదికలు సరికొత్త కంటెంట్తో సందడి చేయనున్నాయి. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల నుండి ఆరు సూపర్ హిట్ సినిమాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్కు సిద్ధంగా ఉన్నాయి. తేజ సజ్జ మిరాయ్, వేడువన్, రాంబో వంటివి ప్రేక్షకులను అలరించనున్నాయి. ఈ వారం డిజిటల్ రిలీజ్ల వివరాలు తెలుసుకోండి. ఈ శుక్రవారం అంటే మరికొన్ని గంటల్లోనే ఓటీటీలోకి తేజ సజ్జ సూపర్ హీరోగా తిరిగి వస్తున్న మిరాయ్ స్ట్రీమింగ్ కానుంది. మిరాయ్ మాత్రమే కాకుండా తెలుగు సినిమా నుండి Tribanadhari Barbarik కూడా రానుంది. మరోవైపు తమిళం నుంచి Veduvan web series, Rambo movie వస్తున్నాయి. మలయాళం, కన్నడ నుండి కూడా Once Upon a Time There Was a Kallan Mank the Young వస్తున్నాయి. మరి నాలుగు సౌత్ భాషల్లో వస్తున్న ఈ ఆరు సినిమాలు, వెబ్ సిరీస్ ఏవో చూడండి. మిరాయ్ జియో హాట్స్టార్. తేజ సజ్జా లీడ్ రోల్లో నటించిన Mirai movie జియో హాట్స్టార్లోకి వస్తోంది. హను మాన్తో ప్రేక్షకులను ఆకట్టుకున్న తేజ సజ్జా ఈ మిరాయ్ ద్వారా మరో ఫ్యాంటసీ యాక్షన్ అడ్వెంచర్తో తిరిగి వచ్చాడు. పురాతన శక్తివంతమైన గ్రంథాన్ని బ్లాక్ స్వోర్డ్ ఎలా దక్కించుకోవాలని చూస్తాడు. ఒక అనాథ అయిన వేద ఆ ప్రయత్నాన్ని ఎలా అడ్డుకుంటాడు అనే కథాంశంతో కార్తిక్ ఘట్టమనేని ఈ సినిమాను తీశాడు. ఈ మూవీలో మంచు మనోజ్ విలన్గా నటించగా శ్రియ శరణ్, జగపతి బాబు, జయరామ్, రితికా శరణ్ వంటివారు కూడా ఉన్నారు. ఈ సినిమా ఇతర దక్షిణాది భాషల్లో కూడా విడుదల కానుంది. వేడువన్ మైనస్ జీరో ఐదు ఓటీటీ కన్నా రవి ప్రధాన పాత్రలో నటించిన తాజా తమిళ వెబ్ సిరీస్ వేడువన్. పావన్ ఈ థ్రిల్లింగ్ సిరీస్ను రాసి దర్శకత్వం వహించాడు. ఒక బయోపిక్లో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ పాత్ర పోషించే అవకాశం పొందిన ఒక నటుడి చుట్టూ కథ తిరుగుతుంది. ఈ సిరీస్లో సంజీవ్ వెంకట్, శ్రవణిత శ్రీకాంత్, రమ్య రామకృష్ణరేఖ నాయర్ వంటివారు కీలక పాత్రల్లో నటించారు. ఈ వెబ్ సిరీస్ జీ ఐదు ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. రాంబో మైనస్ సన్నెట్స్ ఓటీటీ హారర్ సినిమాడిమాంటే కాలనీ రెండు తర్వాత అరుళ్నిధి నటించిన రాంబో అనే స్పోర్ట్స్ డ్రామా థియేటర్లలో కాకుండా నేరుగా ఓటీటీలోకి వస్తోంది. బాక్సింగ్ రింగ్లో అరుళ్నిధి ఉన్న పోస్టర్లో అపజయం ఎరుగని అనే ట్యాగ్లైన్ ఉంది. ఈ చిత్రంలో తాన్య రవిచంద్రన్, అభిరామి, వీటీవీ గణేష్ కూడా నటించారు. దర్శకుడు ముత్తయ్య ఈ స్క్రిప్ట్ను కూడా రాశారు. ఈ మూవీ సన్ నెక్ట్స్ ఓటీటీలోకి రానుంది. Tribanadhari Barbarik మైనస్ జీరో ఐదు ఓటీటీ ప్రముఖ నటుడు సత్యరాజ్ ఇందులో సైకియాట్రిస్ట్ శ్యామ్ పాత్ర పోషించాడు. అతని మనవరాలు నిధి కనిపించకుండా పోవడంతో వృద్ధుడైన శ్యామ్ పోలీసుల సహాయం కోరతాడు. అయితే దర్యాప్తులో సరైన ఆధారాలు దొరకకపోవడంతో శ్యామ్ స్వయంగా నిధిని వెతకడానికి బయలుదేరుతాడు. ఈ సినిమా జీ ఐదు ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది.
Once Upon a Time There Was a Kallan minus Manorama Max. ఇదో మలయాళ మూవీ. ఇందులో శ్రీనాథ్ భాసి ప్రతాప్ పోతెన్తో చేతులు కలిపాడు. ఒక పెద్ద భవనంలోకి దొంగతనానికి వెళ్ళిన ఒక దొంగ అక్కడ ఉన్న వృద్ధుడి కారణంగా లోపల చిక్కుకుపోతాడు. ఆ వృద్ధుడు అతన్ని ఎందుకు ట్రాప్ చేశాడు, తర్వాత ఏం జరిగింది అనేదానిని ఈ ఫన్నీ కామెడీ డ్రామా వివరిస్తుంది. ఈ సినిమాను మనోరమ మ్యాక్స్లో చూడొచ్చు. Mank the young minus Cine Bazaar. ఇదో కన్నడ మూవీ. దర్శకుడు మాస్చిత్ సూర్య ప్రేక్షకులను రాల్దా విశ్వంలో జరిగే ఒక సైఫీ అడ్వెంచర్లోకి తీసుకువెళతారు. ఈ కాస్మిక్ వార్లో గొప్ప శక్తులు ఢీకొనడంతో కొన్ని థ్రిల్లింగ్ సీన్స్ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ సినిమాలో సౌందర్య గౌడ, ఉషా బండారి, సరోవర్ ఆర్ నటించారు. ఈ శుక్రవారం ఓటీటీ ప్రేమికులకు పండుగే. నాలుగు. దక్షిణాది భాషల నుండి వైవిధ్యమైన కథాంశాలతో వస్తున్న ఈ సినిమాల వెబ్ సిరీస్లు వీకెండ్ను మరింత రసవత్తరంగా మార్చడం ఖాయం. మీ అభిమాన ఓటీటీలో వీటిని చూసి ఆనందించండి.